ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున కూడి వచ్చిన మీ అందరికీ శుభములు వందనాలు తెలియజేయుచు ఉన్నాను. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుంచి సమూయేలు మొదటి గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ వచనములో ఏలీ యొక్క కుటుంబం గురించి రాయబడి ఉంది. ఒక తండ్రిగా, ఒక యాజకునిగా తాను ఏ విధంగా తాను ఓడిపోయినాడో, తన కుమారులు ఏ విధంగా వాళ్ళు చెడిపోయారో, ఒక తండ్రిగా తాను సరైనటువంటి శిక్షణ ఇవ్వకపోవటానికి కారణాలు ఇందులో మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందులో ఒకటి మనము చెప్పుకున్నాం, ధ్యానం చేసినాం. అది తండ్రిగా తన కుమారులకు నీతి మార్గములో శిక్షణ ఇవ్వకపోయాడు, శిక్షణ ఇవ్వకపోయినాడు. ప్రత్యక్షపు గుడారము దగ్గర పరిచర్య చేస్తున్న స్త్రీలను వారు చెరిపినట్టుగా దేవుని వాక్యము తెలియజేస్తుంది. ఈ విషయంలో తండ్రి శిక్షించక, తండ్రి సరైన మార్గం పెట్టకపోవడం కారణం బట్టి ఏలీ కుమారులు యెహోవా దృష్టికి మిక్కిలి దుర్మార్గులైరి అనే మాట. రెండవదిగా మనం ఆలోచన చేసినప్పుడు దేవుని వాక్యం ఇలా మన జ్ఞాపకం చేస్తూ ఉంది. తండ్రిగా, దేవుని యాజకునిగా ఏలీ వైఫల్యం. ఒక నాలుగు విధాలుగా నేను జ్ఞాపకం చేసి ముగిస్తాను. శ్రద్ధగా ఈ మాటలు వినాలని ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఒకటవది మనం చూస్తే ఏలీపై, అతని కుమారులపై దేవుని తీర్పు మనకు కనిపిస్తుంది. ఏలీపై, తన కుమారులపై, ఏలీ కుటుంబంపై కూడా దేవుని యొక్క తీర్పు మనకు కనిపిస్తుంది. ఎలాగుంటుంది దేవుని తీర్పు? వాక్యమే చెప్తున్న మాట. ముప్పై వచనం చూడండి, రెండవ అధ్యాయం ముప్పై వచనం నేను మీకోసం చదువుతున్నాను. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను, ఇప్పుడు అది నా మనసునకు కేవలము ప్రతికూలమాయనని ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవాకు ఏదనగా నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తునీకరించు వారిని నేను తునీకరించుదును అని జ్ఞాపకం చేశాడు. ఈ ముప్పై వచనం నుంచి ముప్పై ఆరు వరకు మనం చదువుతూ ధ్యానం చేసుకుంటూ వద్దాం. ఈ ముప్పై వచనంలో నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను ఉన్నను నీవు నీ పితరుని ఇంటి వారందరూ కూడా నా సన్నిధిలో యాజకత్వము చేయాలని నేను అనుకున్నాను అనుకున్నాను అంటే చెప్పాడు. అవునా? దేవుడే ఆజ్ఞాపించినాడు, దేవుడే మాట ఇచ్చాడు. ఇప్పుడు అది నా మనసుకు కేవలము ప్రతికూలమాయను అన్నాడు. ఒకప్పుడు అనుకూలమైంది, ఇప్పుడేమో నా మనసుకు ప్రతికూలమాయను అని దేవుడు చెప్తున్నాడు. ఇష్టపడి దేవుడు సంఘాన్ని అప్పగిస్తే, ఇష్టపడి దేవుడు యాజకత్వాన్ని అప్పగిస్తే, సంఘానికి వస్తున్నటువంటి పరిచారకులను, సంఘములో పరిచర్య చేసినటువంటి స్త్రీలతో అభ్యాసంగా అసహ్యంగా వాళ్ళు ప్రవర్తించారు వారి జీవితం పట్ల. ఇది నా మనసుకు ప్రతికూలం అని ప్రభు చెప్పాడు. అందుకోసమే ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా సెలవిస్తున్నాడు. ఏమి సెలవిస్తున్నాడు ఆయన అంటే, యెహోవాకు ఏదనగా నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అని చెప్పినాడు. ఏలీ ఎవరిని ఘనపరిచినాడు? ఎవరిని హెచ్చించినాడు తాను? వాక్యమే చెబుతుంది ఇరవై తొమ్మిదో వచనము చివరి లైన్లో, నాకంటే నీవు నీ నాకంటే నీ కుమారులు నీవు గొప్ప చేయుచున్నావు. నన్ను ఘనపరచకుండా, నన్ను మహిమపరచకుండా నీ కుమారులను గొప్ప చేస్తున్నావి అని ప్రభు తన ఆవేదనను వ్యక్తం చేశాడు ఏలీ పట్ల. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను. ఆయన ఘనపరిచేవాడు. దేవుణ్ణి ఘనపరిచే వారిని దేవుడు ఘనపరుస్తాడు.
ఒక పది మందిలో, ఇరవై మందిలో, లక్ష మందిలో నేను దేవుని వల్ల ఈ స్థితిలో ఉన్నాను, నేను ఏమై ఉన్నానో అది నా తండ్రి, నా దేవుడు నాకు సహాయం చేశాడు అని నువ్వు చెప్పగలిగితే గనుక దేవుడు నిన్ను అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆయన హెచ్చిస్తాడు అనేది మనం గుర్తుంచుకునే వారుగా ఉండాలి. దేవుడు చాలామందిని హెచ్చించినాడు. వారు దేవుని ఘనపరిచారు కాబట్టి దేవుడు హెచ్చించినాడు. మనము దేవుని ఘనపరచడం లేదు కాబట్టి దేవుడు మనల్ని ఘనపరచ హెచ్చించటం లేదు. మనం దేవుని ఘనపరచు వారమై ఉండాలి. దేవుని సన్నిధిలో యాజకత్వం చేస్తున్న మనము ప్రభుకు ఇష్టంగా జీవించే వారమై ఉండాలి అనేది వాక్యము చెప్తున్నమాట. నన్ను తునీకరించు వారు తునీకారమునందుదురు అన్నాడు. ఎవరైతే ప్రభువును తునీకరిస్తారో వారిని కూడా దేవుడు తునీకారులుగా చేస్తాడు. ముప్పై ఒకటో వచనం, ఆలకించుము, రాగల దినములలో నీ బలమును నీ పితరునింటి బలమును నేను తక్కువ చేతును, నీ ఇంట ముసలివాడు ఒకడు ఒకడును లేకపోవును అన్నాడు. ఏలీ ఆలకించు, రాగల దినాలలో రాగల దినాలలో నీ బలమును నీ పితరునింటి వారి బలము నేను తక్కువ చేస్తాను, నీ బలము తక్కువ చేస్తాను, నీ పితరునింటి బలం తక్కువ చేస్తాను, సంఖ్య తగ్గిస్తాను, అది సంఖ్య తగ్గిస్తాను, నీ ఇంట ముసలివాడు ఒక్కడును లేకపోవును అన్నాడు. ముసలి ప్రాయం వరకు నేను బతికించను వాళ్ళను అని తెలియచేశాడు. ముప్పై రెండవ వచనం, యెహోవా ఇశ్రాయేలుకు చేయదలంచిన మేలు విషయములో నా నివాస స్థలమునకు అపాయము కలుగగా నీవు చూతువు, నీవు చూతువు. యెహోవా సెలవిస్తున్న మాట, ఇశ్రాయేలుకు చేయ చేయదలంచిన మేలు విషయములో నా నివాస స్థలమునకు అపాయము కలుగగా నీవు చూస్తావు, నీవు చూస్తావు. చూడడం మాత్రమే కాదు, చూడడం మాత్రమే కాదు, ఎన్నటికీ నీ ఇంట ముసలివాడు ఉండడు, నా బలిపీఠం వద్ద నెవడు ఉండకుండా నేనందరినీ నశింపజేయక విడుచువాడును విడుచువాడును అది నీ కన్నులు క్షీణించుటకును నీవు దుఃఖము చేత క్షయమగుటకును సాధనమగును. నీ సంతానపు వారందరూ వయంకాలమందు మరణమవుదురు.
మరణమవుదురు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. జాగ్రత్త ప్రియమైన వారులారా, యవన కాలమందే నీ సంతానపు వారు చనిపోతారు. నేను చేస్తాను, ప్రభు సెలవిస్తున్న మాట. ముప్పై నాలుగు వచనం, నీ ఇద్దరు కుమారులైన ఒప్నికిని పినెహాసునకును సంభవించునని సంభవించునని నేను చెప్పిన దానికి నీకు సూచనగా నుండును. ఒక్కనాటి అందే వారిద్దరూ మరణమవుతారు. ఒక్కనాటి అందే వారిద్దరు చనిపోతారు. దేవుడు సెలవిచ్చిన మాట, ఇద్దరు చనిపోతారు అని తెలియచేసినాడు. ఏలి యొక్క ఇంటి మీదకి తీర్పు, ఏలి యొక్క కుమారుల మీదకి తీర్పు, ఏలి పైకి తీర్పు ఈ వచనాలు మనకు కనిపిస్తాయి. ముప్పై నాలుగు వచనం చూడగా తర్వాత నమ్మకమైన ఒక యాజకుణ్ణి నేను నియమింతును. నమ్మకమైన ఒక యాజకుని నియమిస్తాను. అతడు నా యోచనను బట్టి నాకు అనుకూలముగా యాజకత్వము జరిగించును. నాకు అనుకూలముగా యాజకత్వం జరిగిస్తాడు. నేను చెప్పిన మాట వింటాడు, నేను చెప్పినట్టు చేస్తాడు. అలాంటి యాజకుని నేను నియమించబోతున్నాను అని అన్నాడు. అతనికి నేను నమ్మకమైన సంతానము పుట్టింతును అన్నాడు. అతనికి నేను నమ్మకమైన సంతానం పుట్టింతును అన్నాడు. కానీ కుమారులు పుట్టారు, కానీ సమూయేలుకు వారు కూడా ఏలి కుమారుల వలె అయిపోయినారు. లంచగొండితనం అయిపోయింది. మంచోని కడుపులో చెడ్డవారు పుట్టుట. ప్రభు అన్నాడు ఇక్కడ, అతనికి నమ్మకమైన సంతానము పుట్టిస్తాను, అతడు నా అభిషక్తుని సన్నిధిని ఎప్పటికీ యాజకత్వము జరిగించును అన్నాడు. ఇది సమూయేలు గురించి రాయబడిన మాట. సమూయేలు తను పుట్టింది మొదలుకొని మరణం వరకు కూడా నమ్మకమైన యాజకునిగా పనిచేశాడు. కానీ తన కుమారులే సరైన వారు కాదు అనేది మనకు వాక్యము గుర్తు చేస్తూ ఉంది.
ముప్పై ఆరవ వచనం, అయితే నీ ఇంటి వారిలో శేషించిన వారు ఒక వెండి రూకనైనను రొట్టె ముక్కనైనను సంపాదించుకున్నవలనని అతని యొద్దకు వచ్చి దండం పెట్టి, నేను రొట్టె ముక్క తినున్నట్లుగా దయచేసి యాజకుల ఉద్యోగములలో ఒకదాని యందు నన్ను ఉంచుమని అతన్ని వేడుకొందురు వేడుకొందురు. నీ ఇంటి వారిలో శేషించిన వారు, నీ ఇంటి వారిలో బతికిన వాళ్ళు బతికిన వాళ్ళు ఒక వెండి రూకనైనను రొట్టె ముక్కనైనను సంపాదించుకోలేరు. ఒక వెండి రూకనైనను ఒక రొట్టె ముక్కనైనను సంపాదించుకోలేరు. దేవుని యొక్క తీర్పు సంపాదించుకోలేరు. అతని యొద్దకు వస్తారు, అవునా? అతని యొద్దకు వస్తారు, దండం పెడతారు, నేను రొట్టె ముక్క తిన్నట్లుగా దయచేసి యాజకుల ఉద్యోగంలో నాకు ఉద్యోగం ఇప్పించయ్యా అని దండం పెట్టి అడుగుతారు సమూయేలును. కానీ ప్రయోజనము లేదు. దేవుని తీర్పు, దేవుని తీర్పు. ఎప్పుడైతే మనము దావదప్పుతామో అప్పుడు ఇక దేవుని తీర్పు మన మీద ఉంటుంది, మన కుటుంబం మీద ఉంటుంది. సరైన యాజకత్వ పను పనులు మనం చేయలేకపోతాం. ఒక్క రొట్టె ముక్క కోసమై ప్రాధేయపడవలసి వస్తుంది అనేది గుర్తుంచుకోవలసిన మాట. నాలుగో అధ్యాయం పదిహేడు వచనంలో, నాలుగో అధ్యాయం పదిహేడు వచనం పద్దెనిమిది వచనంలో రాయబడిన మాట చూడగా, అందుకు అతడు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల ముందర నిలవలేక పారిపోయారు, జనులలో అనేకులు హతులైరి. హొఫ్నీ ఫినెహాసును అను నీ ఇద్దరు కుమారులు నీ ఇద్దరు కుమారులు మృతులైరి, దేవుని మందసం పట్టబడిన పట్టబడెను అని చెప్పాను అన్నమాట ఉంది. యుద్ధము జరిగింది, యుద్ధము జరిగింది. యుద్ధముల నుంచి ఒక మనుషుడు తప్పికొచ్చాడట. యుద్ధములో మనుషుడు యుద్ధము నుండి వచ్చిన వాడును నేనే అన్నాడు. పదహారు వచనంలో, నేడు యుద్ధములో నుండి పరిగెత్తి వచ్చితనని ఏలుతో అనగా, అతడు నాయన అక్కడ ఏమి జరిగిందని అడిగినప్పుడు చెప్పాడు, నీ ఇద్దరు కుమారులు యుద్ధములో చనిపోయినారు. రెండవదిగా దేవుని మందసం పట్టబడింది. దేవుని మందసం ఫిలిష్తీయులు పట్టేసుకున్నారు, తీసుకుపోయినారు. ఈ మాట విన్నాడు.
పద్దెనిమిది వచనం చూడగా, దేవుని మందసము మందసమను మాట అతడు పలకగానే ఏలీ ద్వారము దగ్గరనున్న పీఠం మీద నుండి వెనకకు పడి మెడ విరిగి చనిపోయాడు. ఒకే దినమందు ఏలి కుమారులు చనిపోయారు. ఆ దినమందే ఏలి చనిపోయినాడు. మందసము పట్టబడింది, మందసం పట్టబడింది. అతడు వృద్ధుడై బహు స్థూల దేహమై ఉండెను. అతడు నలభై సంవత్సరములు ఇశ్రాయేలుకు న్యాయము తీర్చినాడు. గాని ఈ దినమందు మరణించినాడు, చనిపోయినాడు. తన కుమారులు చనిపోయినారు. దేవుని తీర్పు తన మీదికి, దేవుని తీర్పు తన కుమారుల మీదికి వచ్చింది అని మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అవినీతి పరులైన నాయకులను అంగీకరించిన వారికి వ్యక్తిగత నాశనము కలుగుతుందని, వారు దేవుని స్వభావాన్ని పోగొట్టుకుంటారని హోప్నీ ఫినెహాసుల మరణం మందస్సం పట్టబడడం నొక్కి చెబుతుంది అన్నమాట కనిపిస్తుంది. వారు మరణించారు, తండ్రి మరణించాడు, అవునా, చనిపోయినట్టుగా వాక్యంలో గుర్తు చేస్తుంది. రెండవది, యాజకత్వం అనే పదవికి గౌరవహీనత పదిహేడవ వచనంలో మనం చూస్తాం. గౌరవహీనత ఇందులో మనం చూస్తాం. మూడవదిగా దేవుని ప్రజల ఆధ్యాత్మిక పతనం మనకు కనిపిస్తుంది. పతనం మనకు కనిపిస్తుంది. పతనము అనేది మనకు కనిపిస్తుంది. ఇక నాలుగవదిగా మనం చూస్తే ఇశ్రాయేలుల నుండి దేవుని మహిమ తొలగిపోవటం, ఇశ్రాయేలు నుంచి దేవుని మహిమ తొలగిపోవటం అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో వాక్యం చెబుతున్న మాట, దేవుని మందసం పట్టబడినను దేవుని మందసము పట్టబడినందును సంగతి తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతిని తెలుసుకొని ప్రభావం ఇశ్రాయేలులో నుండి పోయెనని చెప్పి తన బిడ్డకు ఈకాబోదు అని పేరు పెట్టాడు. దేవుని మహిమ పోయింది అనేది వాక్యం చెప్తుంది. దీనికంతటి కారణము ఒక తండ్రిగా ఏలి, ఒక తండ్రిగా ఏలి.
అతని యొక్క వైఫల్య జీవితం, ఫలం లేని జీవితం మనకు కనిపిస్తుంది. కాబట్టి అతడు తన ఇంటి వారి మీదకి మరణము తెచ్చుకున్నాడు. యాజకత్వం పనిచేయాల్సిన వాడు, తన పిల్లలు యాజకులుగా చేయాల్సిన వాళ్ళు నిరంతరం, కానీ వారు చేసిన అవివేకమైన పని, వారు చేసిన వ్యభిచార పనుల వల్ల అందరూ కూడా చనిపోయారు. ఒక దినమందే ఏలీ కుమారులు, ఏలీ కోడలు కూడా చనిపోయింది, మందసం పట్టబడింది. ఇవి ఇందులో కనిపించే మాటలు. కాబట్టి దేవుని పిల్లలుగా, యాజకులుగా ప్రభు మనకు అప్పగించిన పని నమ్మకంగా చేసి దేవుని మహిమపరచాలనేది వాక్యం చెబుతుంది. ఆ విధంగా దేవుని మహిమపరుస్తూ, దేవుని ఘనపరుస్తూ ముందుకు సాగుదాం. అటు కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మీరు మాకు అందించిన లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. విన్న వారికి మేలుక్షేమం దయచేయమని, కృప చూపించి జ్ఞాపకం చేసుకోమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రైన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను.